నెక్స్ట్.
నేనండి.
ఏం కావాలి?
Heavy duty truck and trailer licence కావాలి.
పార్టీ ఎవరు?
నేనేనండి.
అన్ని పేపర్లు ఉన్నాయా?
రేషన్ కార్డు, ఎల్ఎంవి అన్ని పేపర్స్ ఉన్నాయండి.
ఎడిటబుల్ రిజెక్టెడ్. నెక్స్ట్.
అన్ని పేపర్లు కరెక్ట్గా ఉండి ఎందుకు సార్ రిజెక్ట్ చేశారు? I want no reason. Why why you rejected it? Why?
రే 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 ఒక్క ఏంట్రా నీ మరుగుడు? అంత పెద్ద ఆఫీసర్ని పట్టుకుని నీ ఇష్టం వచ్చినట్టు మరుగుతావా? My good morning officer, what is the problem?
ముఖ్యమైన పేపర్ లోపల పెట్టుకుంటా లైసెన్స్ లైసెన్స్ అంటే నెట్టాడు.
టెన్షన్ అవ్వకండి officer, I will take care.
You
పోరా, చెప్పేది వినో. రేయ్ చెప్పేది వినో.
I want reason.
తడిసిన టవల్ లాంటి నీ ముఖాన్ని పిండేస్తాను రే పో.
ఇక్కడికి రావాలనుకుంటే inter state tourist permit, earth mover, oil tanker, నీళ్ల బండి, లారీ డ్రైవర్ గేవర్నో చూసి తీసుకురాకుండా పోయి పోయి ఎల్ఎల్ఆర్కి. పేరేంటమ్మా?
ఎల్లెల్లారు. ఆహా, రేష్మ.
సరే Reshma, ration card, M C, inter certificate ఇవన్నీ జెరాక్స్ తీసి ఓ ఏడు ఫోటోలతో ఈ ఫామ్ ఫిలప్ చేసి తీసుకురావాలి. చెప్పవయ్యా, మధ్యలో దొరికితే తన్నులు తింటావు.
నమస్కారం అన్నా.
ఏంటి పారసారదే
అరే నా పేరు నీకెలా తెలుసు?
స్టిక్కర్ల మొహాన్ని అతికించావుగా, ఏం కావాలి?
డ్రైవింగ్ లైసెన్స్ కావాలి.
మూడు వందల అరవై ఐదు.
ముప్పై ఐదు అని అన్నారే,
ముప్పై ఐదులో అవుతుంది, మూడు వందల అరవై ఐదులో అవుతుందయ్యా.
ఏంటి డిఫరెన్సు?
డిఫరెన్సా? ఆ మేడ మెట్లన్నీ ఎక్కి పైకి వెళ్ళి ఆఫీసులో మైల్ దూరం క్యూలో తోక చివర నుంచుంటే పది నుంచి పదిన్నర వరకు ఫారాలు తీసుకుని మూసేస్తాడు. మూడు రోజులు చుట్టూ తిరగాలి. ఎక్కడ పనిచేయడం?
ఎల్ఎన్టీలో.
లాస్ ఆఫ్ పేలో వచ్చావా?
మరి ఎలా వస్తాం అనుకుంటున్నావయ్యా?
మూడు రోజులు జీతం, టాక్సీ ఛార్జీ, ఆటో ఛార్జీ ఇవన్నీ లెక్కేసి చూసుకో, తొమ్మిది వందలు అవుతుంది. తొమ్మిది వందలు బెటరా, మూడు వందల అరవై ఐదు బెటరా?
తప్పని తప్పనే నువ్వు నువ్వు నోరుమై.
ఓ ఏంటే మరి ఎంత న్యాయం?
చందు, ఇలాంటి చక్కెరపల్లి దద్దోజనం గారితో మాట్లాడి నువ్వు టైం వేస్ట్ చేసుకోబాక.
కరెక్ట్.
నువ్వు బావా.
ఓయ్ ఊరుకోవయ్యా. ఇదే విధంగా ప్రతి గవర్నమెంట్ ఆఫీస్ ముందు కొత్త కొత్త బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు. I will inform police.
ఇదిగో ఇది చూసావా?
ఏంటిది?
అసిస్టెంట్ కమిషనర్ది, ఆయనకు నేనే సప్లై. వెళ్ళి చెప్పుకోవా.
I will write to the Hindu.
ఏయ్, నువ్వు హిందీలో రాసుకుంటావు, సందులో రాసుకుంటావు, ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళవయ్యా. Chandu, I will see this man does not get licence.
ఓయ్ నువ్వు నన్నేం చేయగలవయ్యా?
ఏయ్ పార్సాదే, చీపురు పొలతో నీ నామే చెప్తున్నాయా.
నా పేరు నీకెలా తెలుసు?
ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళలేదో గెజిట్లోంచి నీ పేరు తీయించేస్తా.
These fellows are talking too much అయితే.
ఏంట్రా మాట్లాడుతున్నావు?
ఓయ్ నాలో నేనేదో మాట్లాడుకుంటున్నానయ్యా.
అది ఇక్కడ మాట్లాడదు, ఎర్రగడ్డకెళ్ళి మాట్లాడు.
నా ఇల్లు అక్కడ ఉందని నీకెలా తెలుసు?
ఓ నీ ఇల్లు ఎక్కడ? అయితే తొందరగా ఇంటికెళ్ళు.
పోవయా పో.
ఎల్లవయ్యా. ఒరే ముప్పై తల బంగరా. Chandu, look at me.
ఏయ్, అసలు ఎండ కళ్ళ గ్లేర్ కొడుతుంది తీరా.
Sorry తలెత్తరా.
పార్టీ ఎవరు?
వీడికి హెవీ వెహికల్ లైసెన్స్ కావాలంట.
ఓవర్గా డ్రైవ్ చేసినట్టున్నారు, వంద గ్రాములు ఉండేట్టున్నాడు. ఎంసీలో ప్రాబ్లం వస్తుందిరా.
M C అంటే ఏంటండి?
అదా మెడికల్ సర్టిఫికేట్. రే, ఇలాంటి అల్పాయుష్కులు తీసుకొస్తున్నావు, పేరు చెడిపోతుందిరా.
చందు
సరే పన్నెండు వందలు ఇవ్వయ్యా.
పన్నెండు వందలా?
మరే నీకు లైసెన్స్ ఇప్పించి ఎంతమందిని పైకి పంపించాలి? ఇయ్యవయ్యా. సుబ్బారా, ఇవన్నీ ఆఫీసర్ గారికి సంతకాలు పెట్టించుకురా.
వీటిలో మామూలు ఎట్టవా?
మామూలు పెట్టకుండా ఇస్తానంటరా. ఇయ్యవయ్యా. ఆహా, తమరు బండి అసలు నడుపుతారా ఊపుతారా అని తెగ ఊగుతోంది.
ఆనందం అండి.
అలాగా,
ఇదిగో నీకు నర్వస్ వీక్నెస్ ఎక్కువగానే ఉంటుంది. డైలీ ఒక న్యూరోబియన్ ఇంజక్షన్ చేయించుకో. ఆ చెయ్యటి ఇంజక్షన్ చేతికి చేయించుకోబాక, పగల ఒకటి నోట పోసుకో. ఇంకో మాట, జుట్టు కత్తిరించుకో, కత్తిరించి జేబులో పెట్టుకోయా.
రేటు తగ్గుద్దండి. వస్తానండి.
మధ్యాహ్నం రా, ఇస్తాను. మధ్యాహ్నం దాకా ఉంటాడా?
Good morning sir. Good morning sir. ఇటు మీద సంతకాలు పెట్టండి.
గుడ్ మార్నింగ్ ఆఫీసర్. ముఖ్యమైన పేపర్లు అన్నిట్లో ఉన్నాయి. పంది ఈశ్వరరావు మీ అందమైన పేరు, సంతకం పెట్టండి సార్.
రీ రీ
ఏంటి ఆఫీసర్ గారు గొరక పెడుతున్నారు?
రీ వదిలేసావయ్యా.
రియా నేను వదలలేదే. ఏమా నువ్వు కానీ వదిలేవా? ఆవిడే వదలలేదంట ఆఫీసర్.
నా పేరు పందీశ్వరరావు కాదయ్యా, పందిరీశ్వరరావు.
సరే గీకోండి ఆఫీసర్. అదే ఓకే అండి ఆఫీసర్, సంతకం పెట్ట.
రిజెక్టెడ్.
ఏంటి ఆఫీసర్ ముఖం మీద గోలు కొట్టారు?
అందులో ముఖ్యమైన పేపర్లు ఇవ్వయ్యా.
పది సంతకాలకి ఒక్క సంతకం ఫ్రీగా పెట్టకూడదా?
నేను డ్యూటీలో చాలా స్ట్రిక్ట్, తెలీదా?
ఐసి. ఇప్పుడు చూడరా నీ నోటుని గోలు కొడుతున్నాను. టీ తాగండి ఆఫీసర్. ఎస్కేప్ అయ్యారా?
అంటే
రాతిందు, అన్నీ తీసుకొచ్చేసావుగా?
తెచ్చాను,
ముఖ్యంగా అది
వదులుతానా? ఇది latest గా సాఫ్ట్ టచ్ అని స్టాక్ లేకుండా
ఫారెన్ కొలాబరేషన్. యా యా.
మర్చిపోయాను చూడండి. ఫేస్ ప్యాక్ అన్ని పోగా మిగిలింది ఇదిగోండి ఐదు వేల రూపాయలు.
మిగిలిన లక్ష ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఇస్తే బ్రేక్ ఇన్స్పెక్టర్ అవుతావు.
అరే ఇక్కడ గోకాలరా ఆంటీ, ఎలాగైనా మీరే అంకుల్తో చెప్పి ఉద్యోగం.
చూడు చందు, ఈ బ్రేక్ ఇన్స్పెక్టర్ పనికి రెండు లక్షల రూపాయలు ఇవ్వడానికి యాభై మంది రెడీగా ఉన్నారు తెలుసుగా. ఏదో నువ్వు చెప్పిన పని చేస్తున్నావు కదా అని నీకు ఈ రేటు. చందు, ఇందులో ఆరు జాకెట్ గుడ్డలున్నాయి. నీ పెళ్లికెళ్ళాలి. మన మధు టైలర్కిచ్చి చక్కగా కుట్టమను. అందులో ఆ జాకెట్ కూడా ఉంది,
దాందే ఉంది ఆంటీ, కుట్టిద్దాం.
లోపల లంగాలు కూడా ఉన్నాయి కుట్టడానికి.
బాగా ఫ్యాషన్ గా కుట్టమను.
అలాగే ఆవిడ ఏదో నాతో చెప్తున్నారు, నేను వింటే నువ్వు నోరు మూసుకోరా, నువ్వు నోరు.
లోపల లంగాలకి ఫ్యాషన్ ఏముంటది? ఫ్యాషన్ అంటే ఇప్పుడు అది కాదు నా మాట.
హమాత్ కే ఏకంలో మాధురి దీక్షిత్ కిటికీలు పెట్టి ఒక జాకెట్ కుట్టించారు, అలాగే మీకు తలుపులే పెట్టి కుట్టించేద్దాం అంటే మీరు ఏది వేసుకున్నా బాగుంటుంది ఆంటీ.
నాకది బాగుంటుందా?
ఏం వేసుకోపోయినా బాగానే ఉంటుంది.
కుక్క అరుస్తాను చూడు.
కుక్క చూడు ఆంటీ.
ఆ సుబ్బారావు, మన రతి రెండు రోజులుగా అరుస్తూనే ఉంది. నువ్వు వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళి వచ్చేటప్పుడు తీసుకురా.
సరే ఆంటీ.
మరండి అంకుల్ ఈ బ్రేక్ ఇన్స్పెక్టర్ ఉద్యోగానికి అప్లికేషన్ తీసుకొచ్చిస్తానన్నారు.
ఆ తీసుకొచ్చారే, ఉండు చూస్తాను.
ఆహా చూస్తారట.
చూడండి చూడండి.
ఓ బ్రేక్ ఇన్స్పెక్టర్ ఉద్యోగానికి జాకెట్లు కుట్టించడం, శానిటరీ నాప్కిన్ తీసుకురావడం.
అరే కుక్కను కూడా తీసుకెళ్ళమంటుంది
నువ్వు నోరు మూసుకో సుబ్బారావు, అయ్యే పని కూడా.
చందు, అప్లికేషన్ ఇక్కడ లేదు, స్వప్న దగ్గర ఉంటుంది, తీసుకో.
ఆంటీ.
తెచ్చాం. ఇప్పుడే హెవీ వెహికల్ అయింది, ఇక లైట్ వెహికల్.
అర్రే అబ్బో సూపర్. గాలి పోసుకోవడానికి ఎట్లాంటి పద్ధతి కూడా ఉంటుందా?
నిన్ను అడిగేవాళ్ళు లేక ఇలా తయారయ్యావు. రారా స్వప్న.
Chandu, hi, one minute, one minute. మా మెడికల్ కాలేజీలో ఫ్యాషన్ షో, అందుకు మంచి వెరైటీగా మ్యార్లిన్ మన్రో సీక్వెన్స్ దొరికింది. ఈ సీక్వెన్స్ సెవెన్ ఇయర్స్ ఇచ్చనే పిక్చర్లోది. ఎలా ఉంది ఐడియా?
Super idea. ఎరా
యా,
సాయంత్రంలోగా డెవలప్ చేయించేమా నా బుజ్జి కదూ. రిహార్సల్ బాగుందో లేదో చూసి కరెక్షన్ చేయాలి.
ఇది ఓన్లీ రిహార్సలా?
అవును, బాగుందా?
ఓ పక్క నుంచి చూస్తుంటేనే నా టెన్షన్ ఎక్కువైపోతుంది. ఆడియన్స్ ఆడిటోరియం నుంచి డైరెక్ట్ గా చూశారనుకో లుప్తాన్స్ అయిపోతారు.
అయ్యయ్యయ్యయ్యయ్యో, నువ్వు అప్లికేషన్ ఇవ్వు స్వప్న, నేను వెళ్తాను.
అంత ఈజీగా ఇస్తాననుకుంటున్నావా? ఏ జోకు వదులు. నీ ఏ జోకులు విసురుతూనే నేను కాలేజీలో పేరు తెచ్చుకుంటున్నాను.
అదే ఒక పేరేనా? నో,
ఏ జోకు లేదంటే అప్లికేషన్ ఫాము లేదు, నువ్వు బ్రేక్ ఇన్స్పెక్టర్ కావు. నేను మా డాడీతో నువ్వు నన్ను చూసి కన్ను కొట్టి ఏంటంటో పిచ్చి పనులు చేసి పెద్దవాళ్ళ మీద అని సెక్సీగా కసికసిగా ఒక్కేసిచ్చావని చెప్పేస్తాను.
ఇంకా ద్రాక్ష పళ్ళ జోక్ ఒకటి ఉంది.
అది కూడా చెప్పేస్తావా?
ఏ చెప్పు చెప్పు చెప్పు.
నువ్వు అప్లికేషన్ నువ్వు సాయంత్రం వచ్చి చెప్తాను.
అయితే నన్ను ఒకసారి పైకెత్తి చూసి వెయిట్ ఎక్కువయ్యానేమో చెప్పు, అప్లికేషన్ ఇచ్చేస్తాను.
ముందు అప్లికేషన్, తర్వాతే.
ఇదిగా ఎత్తి బరువు చెప్పడానికి మా నాన్న కట్టెల దుకాణం పెట్టామా? సరే ఎత్తే, ఇది కట్టే కదా.
ఇదిగో.
I'm blind.
ఒక వంద గ్రాములు కొవ్వు ఎక్కువైంది ఇక్కడ.
ఎక్కడా?